సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల పరిష్కారం కోసం INTUC బాధ్యతాయుతంగా కృషి చేస్తుందని ఆ యూనియన్ నాయకులు చెప్పారు. సోమవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో union central senior vice president Dharmapuri R G one area ఉపాధ్యక్షులు కె సదానందం మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా తామిచ్చిన ఆరు గ్యారంటీలను రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో అమలు పరుస్తామని తెలిపారు. మారుపేర్ల సమస్య, ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్, సొంత ఇంటి కల సాకారం కోసం బాధ్యతాయుతంగా కృషి చేస్తున్నట్లు చెప్పారు. సింగరేణి సంస్థను మళ్లీ నేషనల్ కంపెనీగా తీర్చిదిద్దేలా కూడా ప్రణాళికలు రూపొందించినట్లు వివరించారు.
G Sanjeev Reddy Bhavan I N T U C Narayanguda ఆఫీస్లో మా పెద్దలు జనక్ ప్రసాద్ గారు సెక్రటరీ జనరల్ గారి సారథ్యంలో పదకొండు ఏరియాల ఉపాధ్యక్షులు, కోర్ కమిటీ సభ్యులు పదకొండు ఏరియాలలో అందరం కూర్చుండి కార్మికులకు ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే దిశగా ఏదైతే అతి ముఖ్యమైన సొంతింటి కల, అలవెన్స్ల పైన ఇన్కమ్ ట్యాక్సు, మరి పెండింగ్ కేసులు, ఒక IT సంస్థ నిర్పా ఇది ఏర్పాటు చేయాలని, దానికి చదువుకున్న కార్మిక సోదరులను, మహిళా సోదరులను, మేల్ సోదరులను ఏదైతే IT చేసిన వాళ్ళు ఉన్నారో, మరి ఎంబీఏ, ఎంటెక్, బీటెక్ చేసిన వాళ్ళు, మరి అత్యంత ఉన్నతమైన చదువులు చదువుకునే వారికి అందరికీ ఒక IT పరిశ్రమను నెలకొల్పి వారి గౌరవం తగ్గకుండా వారితోని మరి మన సింగరేణి సంస్థ కూడా లాభాలు వచ్చే విధంగా IT సంస్థను నెలకొల్పాలని పెద్దలు శ్రీధర్ బాబు గారిని మరి ఏదైతే సొంతింటి కల నెరవేర్చాలని మన ముఖ్య మన మంత్రివర్యులు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిసి చర్చించడం జరిగింది. వారు కూడా దీన్ని సానుకూలంగా స్పందించి ఒప్పుకోవడం జరిగింది. అదే విషయాన్ని మన C and M D Singareni C and M D N Balaram గారికి కూడా ఇదో మెమోరాండం, ఈ డిమాండ్స్ను మంత్రులతో జరిపిన అన్నింటినీ చర్చలను వారికి కులాంశంగా వివరించడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటలు, మరి ఇదైతే IT ఈ సంస్థను మీరు సహకరించాలి, మరి సొంతింటి కలను కూడా మీరు తప్పకుండా చేయాలని, మెడికల్ అటెండెన్స్ రూల్స్ మార్చాలని, ఏదైతే విజిలెన్స్ కేసులు ఉన్నాయో మూడు వేల ఏడు వందల కేసులను పరిష్కార దిశగా లోక్ అదాలత్లా పెట్టి ఆ కార్మిక సోదరులందరికీ న్యాయం చేయాలని మరి అనేకమైన పలు అంశాలపైన మా పెద్దలు జనక్ ప్రసాద్ గారి సారథ్యంలో మా కోర్ కమిటీ సభ్యులు, మా పదకొండు ఏరియాల ఉపాధ్యక్షులు అందరం కలిసి మరి రెండు రోజులు హైదరాబాద్లో ఉండి ఈ పెండింగ్ సమస్యలన్నీ పరిష్కార దిశగా మేమందరం కృషి చేసినామని కార్మిక వర్గానికి తెలియపరుస్తూ ఉన్నాం.
మరి గతంలో బాయి బాట పెట్టి కార్యక్రమం మా పిడి సెక్రటరీలు, మా బ్రాంచి కమిటీ నాయకులు, సెంట్రల్ కమిటీ నాయకులు అందరూ కూడా కార్మికులను అలా కలుస్తూ వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకొని ఈరోజు మహిళా సోదరులు కావచ్చు, అక్కడ కొత్తగా అపాయింట్మెంట్ అయిన కార్మిక సోదరులను కూడా కలిసి వాళ్ళ సమస్యల మీద మా సెక్రటరీ జనరల్ జనప్రసాద్ తోటి మాట్లాడుతూ అలా విషయాల మీద మొన్న కోర్ కమిటీ విషయంలో మాట్లాడడం జరిగింది. హైదరాబాద్లో నారాయణగూడలో పెట్టిన కోర్ కమిటీలో మరి కార్మికుల సమస్యల మీద మాట్లాడడం జరిగింది. వెంటనే మా సెక్రటరీ జనరల్ జనప్రసాద్ గారు మా పెద్ద నాయకులంతా మాట్లాడిన నిర్ణయం నిర్ణయం తీసుకొని సంబంధించిన ముఖ్యమంత్రిని, మంత్రులను, సీఎండిఎంని కలవడం జరిగింది.
ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ నడుస్తుంది. ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ నడుస్తుంది.
గతంలో ఈ మంత్రులకు, ముఖ్యమంత్రులకు, మా సీఎండిఎండికి కూడా అందరికీ కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈ కార్మిక అందరినీ తీసుకెళ్తే ఇరవై రెండు మంది కోర్ కమిటీ సభ్యులను అందరినీ తీసుకెళ్ళి ఆయన మాట్లాడుతూ మాతోటి కూడా మాట్లాడించి ఆ సమస్యను వెంటనే సాల్వ్ చేయాలని ఒక డిమాండ్గా ప్లస్ ఒక ఆదేశాలుగా చెప్పడం జరిగింది. వెంటనే శ్రీధర్ బాబు గారు కలవడం, అలా కలిసిన దాంట్లో శ్రీధర్ బాబు గారిని కలిసాము, కొమ్ములెట్టి శ్రీనివాసరెడ్డిని కల కలవడం జరిగింది. అలాగే సింగరేణి సిఐడిఎం బలరాం నాయక్ గారిని కూడా కల కలవడం జరిగింది. వెంటనే చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
ఇంకా ఈ మీడియా సమావేశంలో ఐఎన్టీయూసీ నాయకులు వడ్డపల్లి దాస్, కోట రవీందర్ రెడ్డి, బేబీ శ్రీనివాస్, ఆంజనేయులు, తాటి రాజయ్య, శ్రీనివాస్, గడ్డం కృష్ణ, రాజశేఖర్, తుమ్మరవి, రాజమౌళి, రాఘవరెడ్డి తదితరులు పాల్గొన్నారు. కాగా ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులుగా ఉన్న వడ్డపల్లి దాస్ను యూనియన్ సెంట్రల్ వైస్ ప్రెసిడెంట్గా నియమించినట్లు నాయకులు ప్రకటించారు.